ఒక పాటకి మాలాంటి దొంగనా కొడుకులందరికీ ఈ పాట అంకితం చేస్తున్నాం అని చెప్పి,
మా దొంగన కొడుకులకు అందరికీ అంకితం.
ఇలాంటి కొడుకులని మన చేతగాని కొడుకులు.
నేను ఎన్ని కలలు కన్నాను వీడు ఇలా పెద్ద అయిన తర్వాత ఇలా అవుతాడని, కానీ వీడేంటి ఇలా తయారయ్యాడు అనుకునే కేటగిరీ బ్యాచ్ ఉంటుంది కదా, వాళ్ళకి ఒక ఐడెంటిటీని కల్పిస్తున్న వెధవలం మేము అనమాట.
అరే క్యా తో అభి సమझे हमको माँ की కిరికిరి.
కాళ్ళు గుంజి తిక్కలేపుతాం మేం, కచ్చగొడత లుచ్చగాళ్ళమవుతాం.
బాక్సింగ్ కరాటే చేయడం చూపించారు సార్, అంత ప్రేమలో ఉండటం చూపించలేదు.
అంటే కొడతారా మీరు అందరినీ ఇందులో?
సార్ ఇప్పటికి
అంటే రౌడీ క్యారెక్టర్ అండి?
కాదండి, రౌడీలు కొట్టే క్యారెక్టర్.
Hit TV అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ నాగేంద్ర కుమార్. రేపు పదహారో తారీఖు మీ అందరినీ బ్రహ్మాండంగా ఎంటర్టైన్ చేయడానికి, నవ్వులు పువ్వుల్లో ముంచి తేల్చడానికి ఒక బ్రహ్మాండమైన సినిమా మీ ముందుకు రాబోతుంది. ఆ సినిమా పేరే mitra mandali. ఆ సినిమాలో ఉన్న యాక్టర్లు కూడా మామూలు వాళ్ళు కాదు, మనందరం ఎంతో ఇష్టపడే ప్రియదర్శి అండ్ మన రాగ్ మయూర్ అండ్ కొత్త అమ్మాయి నిహారిక, అందరూ అసలు బ్రహ్మాండమైన కాస్టింగ్. అంటే ఏ ఫ్రేమ్ని మిస్ అవ్వలేనంత ఎంటర్టైన్మెంట్ పండించగలిగిన మంచి పొటెన్షియల్ ఉన్న యాక్టర్లు అందరూ సినిమాలో ఉన్నారు. అండ్ కొత్త డైరెక్టరు బన్నీవాస్ గారు లాంటి బ్రహ్మాండమైన ప్రొడ్యూసర్స్ బ్యాక్గ్రౌండ్లో ఉన్నారు ఈ సినిమాకి. కాబట్టి ఈ సినిమాని మీరు మీరు ఎంజాయ్ చేయడానికి ఎప్పటి నుంచే బాగా రెడీ అవ్వండి. ఇప్పుడు మనతో పాటు ఆ సినిమా విశేషాలు మనకి చెప్పడానికి ప్రియదర్శి గారు, నిహారిక అండ్ రాగ్ మయూర్ ముగ్గురు మనతో పాటు ఉన్నారు. మీ అందరి తరఫున వాళ్ళని ఇంటర్వ్యూకి నేను welcome చేస్తున్నాను. Welcome.
Thank you sir. Thank you.
Welcome welcome.
ఇప్పుడు దాకా బెస్ట్ ఇంట్రొడక్షన్ ఇచ్చిన వాళ్ళు మీరే ఒకరు అనుకుంటా, చక్కగా తెలుగులో. It was nice, thank you.
కానీ నాకు మీ పాటలు, మీ ఇప్పటి వరకు మీరు వదిలిన ఈ సినిమాకి సంబంధించి బయటకు వచ్చిన ఫుటేజ్లు అవన్నీ నేను చూస్తే అందులో నన్ను బాగా అట్రాక్ట్ చేసిన పాయింట్ ఒకటి ఉంది. ఒక పాటకి మాలాంటి దొంగనా కొడుకులందరికీ ఈ పాట అంకితం చేస్తున్నాం అని చెప్పి,
కత్తందుకో జానకి, కత్తందుకో జానకి,
అదే కత్తందుకో జానకి అంటే మాలాంటి దొంగనా కొడుకులకి అని చెప్పడానికి అసలు మీరు ఎలాంటి దొంగనా కొడుకులు ఈ సినిమాలో?
అంటే సాధారణంగా ఇట్లా కొంతమంది తల్లిదండ్రులు నేను ఎన్ని కలలు కన్నాను వీడు ఇలా పెద్ద అయిన తర్వాత ఇలా అవుతాడని, కానీ వీడేంటి ఇలా తయారయ్యాడు అనుకునే కేటగిరీ బ్యాచ్ ఉంటుంది కదా. సో వాళ్ళందరినీ రిప్రజెంట్ చేస్తూ వాళ్ళకి ఒక ఐడెంటిటీని కల్పిస్తున్న వెధవలం మేము అనమాట. మమ్మల్ని స్ఫూర్తిగా తీసుకోవాలని మేము అనుకోవట్లేదు, కానీ ఆ ప్రతి ఒక్క యువతలో ఒక స్టేజ్ ఉంటుందన్నమాట. ఏంటి నేను ఏం చేస్తున్నాను నా లైఫ్లో, ఎందుకు ఇలా ఉన్నాను అని ఒక విచిత్రమైన స్టేజ్ ఉంటుంది కదా, ఆ స్టేజ్ని రిప్రజెంట్ చేస్తుంది. సో ఒక జంగ్లీపట్నం అనే ఒక కాల్పనిక ప్రదేశంలో జరిగిన కాల్పనిక కథ
ఓకే.
అంటే ఇప్పుడు మన తెలుగు వాళ్ళు కూడా ఎలా తయారయ్యారంటే, నువ్వు ఎక్కువగా తెలుగు మాట్లాడితే ఆ తెలుగు కూడా అర్థం కాదు. నువ్వు ఇప్పుడు కాల్పనిక కల్పిత అన్నావంటే ఇదేదో డబ్బింగ్ ఇదేదో డబ్బింగ్ సినిమా అనుకుంటారు.
ఈ అమ్మాయి పేరు ఎక్కడో విన్నట్టుంది.
కాల్పనిక అంటే ఒక క్రియేటెడ్ వరల్డ్ అని అండి. అంటే ఆ మాట తెలియని వాళ్ళు.
అదే బేసికలీ ఏం లేదు సార్, మీకు అందరికి
ఫిక్షనల్
ఫిక్షనల్ ఫిక్షనల్
అర్థం ఏంటంటే బేసికలీ ఇది సోకులపాలెంకి ఒక హండ్రెడ్ కిలోమీటర్స్ దూరంలో ఉండే విలేజ్ సార్ ఇది.
ఫిక్షనల్ వరల్డ్.
జంగ్లీపట్నం టౌన్, జంగ్లీపట్నం సోకులపాలెంకి.
సోకులపాలెంకి. అబ్బో, అది సోకులపాలెం అన్న మాట కూడా మీరు క్రియేట్ చేశారా లేకపోతే ఒరిజినల్గా ఉందా?
లేదు, అది వివేకాత్రే క్రియేట్ చేశాడు అక్కడ
ఆహా,
సరిపోదా శనివారంకి.
ఓకే.
సో అదే బేసికలీ ఇవన్నీ కాన్సార్ దాటిన తర్వాత వచ్చే గ్రామాలు సార్ ఇవన్నీ.
కాన్సర్
కాన్సర్ దాటిన తర్వాత
యా యా సో కాన్సార్ దాటే తర్వాత వచ్చిన టౌన్స్లో, స్మార్ట్ సిటీస్లో అనమాట ఇది కూడా ఒకటి.
రాంపులో ఉంటే రాంపులో ఉంటే
మరి అంత దాటి వచ్చిన వాటిలో ప్రభాస్ లాంటి ఒక క్యారెక్టర్ కాన్సర్లో ఉండి మీరేంటి దొంగన కొడుకులు తయారయ్యారు అక్కడ?
అంటే కొన్నిసార్లు అంటే ఇప్పుడు అన్ని ప్రదేశాలు ఒకేలా ఉండవు కదా సార్. సో కొన్ని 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 లాగా ఉంటాయి కదా. సో అందుకని
అంటే పేరులోనే ఉంది సార్ జంగ్లీ, జంగ్లీ పట్టు.
అదే అర్థమైంది. బట్ అనదర్ క్వశ్చన్, ఇంకొక ప్రశ్న నీకేంటంటే, you are నువ్వు చాలా ఒక డిసిప్లిన్డ్ పర్సను, బాగా చదువుకున్నావు, అమ్మ నాన్నని బాగా గౌరవించి పద్ధతులు సాంప్రదాయాల ప్రకారం పెళ్లి చేసుకుని, ఎక్కువగా పెద్ద పెద్ద వేషాలు వేయకుండా, పెద్ద వేషాలు ఏమి వేయకుండా, బట్ ఈ క్యారెక్టర్ నీకు ఎట్లాగ అసలు అనిపించింది నీకు చేయడానికి?
జింగ్లీ సార్. అంటే ఇదే సార్ ఆల్టర్ ఈగో అంటారు కదా, మనిషిలో ఒక ఆల్టర్ ఈగో ఆల్టర్ ఈగో ఉంటుంది, ఒక ఇమాజినేషన్ ఉంటుంది.
ఆల్ట్రీగో
It is like వాడు ఫైట్ క్లబ్ లో వాళ్ళిద్దరు ఉంటారు కదా, ఒకటి ఇమాజినేషన్ ఇంకొకటి, అలాంటి ఒక ఇమాజినేషన్ తాలూకు you know character అనమాట ఇది.
okay,
బట్ I think నేను పెరగడం నేను పెరగడం యాక్చువల్ కొంచెం ఇలాంటి ఇట్లాంటి పెళ్లి చూపుల్లో కౌశిక్ లాగా, లేకపోతే కాస్త జాతిరత్నాల్లో శేఖర్ లాగా, సో కాస్త ఇట్లా ఈ మిత్రమండలిలో చైతన్యలాగా ఇట్లా ఇట్లాంటి షేడ్స్తో పెరిగిన రోజులు ఉన్నాయి. సో ఆ అనుభవాలను తీసుకొచ్చి మళ్ళా బయటికి తీసుకోవాలి.
అంటే you are never as naughty as much naughty as you are in this film character పరంగా కదా?
నెవర్ సార్, అంత అంత అంటే ఉండేవాడిని ఏమో కొంచెం కొంచెంగా, కానీ నా చుట్టుపక్కల
నెవర్. అంటే తల్లి తల్లి చాటు బిడ్డవా తండ్రి చాటు బిడ్డవా?
అమ్మ
అమ్మ.
కాస్త తల్లిచాటు బిడ్డనే ఎక్కువ. సో బట్ I think కానీ నేను పెరిగిన చందానగర్లో నేను ఇలాంటి వాళ్ళని చాలా మంది చూశాను అనమాట. So Chandanagar is my one reference point for every character that I play. So చందానగర్లో నుంచే ఈ ఎక్స్పీరియన్సెస్ అన్ని నాకు వచ్చినాయి నాకు.
ఓకే,
సో వాటన్నిటిని నేను ఇట్లా సినిమాలో రిప్రజెంట్ చేస్తాను.
Fantastic fantastic. ఇప్పుడు నీకు సంబంధించినంత వరకు అంటే ఈ కథలోని నువ్వు చేసిన క్యారెక్టర్ పరంగా సన్నివేశాలు కానీ, వాటికి ఎదురైన సంఘటనలు, డైరెక్టర్ రైటర్ రాసినవి, అలాంటివి ఎప్పుడైనా నీ లైఫ్లో నీ ఐడెంటిఫికేషన్ ఏమైనా ఉందా లేకపోతే ఊరికే నటించడమేనా వచ్చి?
ఎవరు నటించడమేనండి. అంటే
అంటే నువ్వు గుడ్ బాయా?
అంటే ఎలానో అనుకోవచ్చు, బట్ అంటే చిన్నప్పటి నుంచి చదువులు వాటిపైన ఉండింది నాకు శ్రద్ధ అంతా యాక్చువల్లీ. అంటే రియల్ లైఫ్లో ఒక రామము, ఆన్ స్క్రీన్లో ర్యాంప్ వాక్ రేమో లాగా అయిపోయింది నా పరిస్థితి యాక్చువల్లీ. అంటే నా రియల్ లైఫ్లో నేను ఏంటో అసలు సినిమాలకి సంబంధం లేదు. Only Sivarapalli was where it was near closer closer to my real life. మిగతావన్నీ నేను టోటల్ ఆపోజిట్ ప్లే చేస్తున్నాను సినిమాల్లో.
అడాప్ట్ చేసుకున్నవి నువ్వు క్యారెక్టర్ కోసం, అంతేనా?
యా, ఇప్పుడు ఈ టా ఇప్పుడు ఈ టాటూ కూడా అసలు నాకు లైఫ్లో ఒక టాటూ కూడా లేదు. ఈ సినిమాలో క్యారెక్టర్ కోసం నేను ఒక టాటూ అంటే ఆర్టిఫిషియల్ పెట్టించుకున్నాను.
ఏం నిన్న స్నానం చేయలేదా నువ్వు?
అదే ఆర్టిఫిషియల్ డైలీ స్టిక్ చేయించుకున్నాను అంటించుకున్నాను.
అంతేనా? అంటించుకోవడమేనా? అంటే ఇప్పుడు ఈ టాటూ కల్చర్లోని వేరే ఏదో ఒక పాయింట్ ఉందని చెప్తుంటారు, I do not know అసలు, I'm not aware of that tattoo culture. అంటే గర్ల్ ఫ్రెండ్స్ గట్ట బాగా ఉన్నవాళ్ళు, లేకపోతే ఒక రోమియో కైండ్ ఆఫ్ లైఫ్
అంతే, వీడంతా అల్లరి చిల్లరే ప్రాపర్.
నీకున్నారా అలాగా లైఫ్లో?
లేను కదా సార్, అట్లా లేననే చెప్తున్నాను యాక్చువల్లీ.
అంటే అలా లేకపోతే గర్ల్ ఫ్రెండ్ ఉండకూడదు ఏంటి మరి? రాగమయూర్, what is it are you talking?
అదే Yeah అదే గర్ల్ ఫ్రెండ్కి ఇది టాటూకి సంబంధం లేదనుకోండి.
చెప్పు, చిన్న వయసులోనే పెళ్లి చేశారు సార్, ఏం చేయాలో తెలియక ఇరుక్కున్నా.
లేదు సార్, అంటే yeah I married sir.
You're married? You're మ్యారీడా?
Yeah
sorry చెప్పొద్దా రా?
అరే బ్యాడ్ లక్, bad luck అరే.
I'm so sorry.
so yeah అదే, బట్ టాటూకి దానికి సంబంధం లేదనుకోండి. కరెక్ట్.
అంటే నువ్వు ఒక ఇప్పుడు పాయింట్ చెప్పాలి. నువ్వు ఇప్పుడు అంటే as you as you look, ఏ పక్కన పెట్టి cinema, as you look as you look నువ్వు you look very young.
అయ్యో టాపిక్ ఎక్కడికి
Marriage అయిందంటే అట్లీస్ట్ ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ క్రితం ఎప్పుడు అయ్యి ఉంటుంది. అంటే నీకేమైనా మ్యారేజ్ అయిపోవడం వల్ల సినిమా ఇండస్ట్రీలో ఏదైనా మిస్ అయిపోతున్నానని ఫీలింగ్ ఉందా?
లేదు సార్. అంటే థ్యాంక్ఫుల్లీ దేవుడు ఇప్పుడు ఎంత పని ఇచ్చాడంటే అసలు దేనికి టైం ఉండట్లేదు.
దేనికి టైం ఉండట్లేదు. బావా అని ఎవరు పిలిచినా కూడా కుదిరేదేం లేదు.
వద్దు చెల్లి.
వద్దు చెల్లి, బావా అని పిలిస్తే వద్దు చెల్లి అంటావా? Very nice, fantastic answer. కానీ వీరాంజనేయులు విహారయాత్రలో నువ్వు చేసిన character I can never ever forget. Really అంత సెంటిమెంట్ ఫిల్డ్ ఎమోషన్ ఫెంటాస్టిక్గా చేసావు నువ్వు. అలాంటి వాడికి ఇలాంటి దొంగనాకుడు క్యారెక్టర్ ఫీల్ అవ్వలేదా నువ్వు?
అంటే అదే ఛాలెంజ్ సార్, అంటే అదే అదే ఎంజాయ్ చేస్తున్నాను నేను. ఒక పక్కన చాలా సీరియస్ రోల్స్ దొరుకుతున్నాయి, ఒక పక్కన చాలా ఇట్లాంటి అసలు వర్స్ట్ క్యారెక్టర్ రోల్స్ కూడా దొరుకుతున్నాయి అనమాట. సో రెండు ఎండ్ ఆఫ్ the spectrum చేస్తాం కాబట్టి.
ఇప్పుడు ప్రియదర్శి అంటే he has already carved his niche himself. అంటే ప్రియదర్శి లాగా చెయ్యాలనుకునే తరం వెనకాతల బ్యాచ్ తయారైపోయారు. నాతో మొన్న ఎవరో, అంతేనా?
నేను కూడా ఒక అలా కాదు, అంటే is a very inspiring journey. So నాది కూడా కొంచెం సిమిలర్ జర్నీ అని ఫీల్ అవుతూ ఉంటా. ఫర్ ఎగ్జాంపుల్ దాని పెళ్లి చూపుల కౌశిక్ లాగా ఎలా అయితే ఫేమస్ అయ్యాడో, నేను సినిమా బండిలో మరడేష్ బాబులా అక్కడి నుంచి my career took off. So very similar journeys అనిపిస్తాను నాకు Actually.
Mallesh Babu sweet.
So
What is your comment on that, Priyadarshi?
Absolutely sir. అంటే మరడేష్ బాబు ఇస్ అంటే ఎస్పెషల్లీ సినిమా బండి అనే ఒక సినిమా కూడా in a way it is own ground breaking. అంటే దాంట్లో నాకు ఇప్పుడు కూడా నచ్చేది ఏంటంటే ఆ ఆ ఆటో డ్రైవర్ ఎవరైతే ఉన్నాడో కెమెరా దొరకంగానే ఒక పాయింట్ ఎంత పీక్కి వెళ్తాడంటే, నేను సినిమా తీసి డబ్బులు సంపాదించి నా ప్రాంతాన్ని మారుస్తా, నా ఇల్లుని మారుస్తా, మెల్లమెల్లగా నా ఊరంతా బాగుపడుతుంది అంటాడు. అంటే సినిమాకి ఇంత పవర్ ఉంది అని నమ్మే ఆ ఆ క్వాలిటీ ఏదైతే వస్తుందో జస్ట్ కెమెరా పట్టుకోగానే ఆ క్వాలిటీ వీళ్ళందరూ తీసుకురావడం, సినిమా బండి సమ్వేర్ ఆ ఎండ్లో ఆ చిన్న ఎంత బాగా రాస్తాడు మనోడు, everybody as a film maker at heart అనేది.
yeah, everybody is a film maker at heart. Yeah.
So అట్లాంటి అంటే journey very inspiring in terms of <clears throat> cinema అంటే ఇలాగ ఫార్మాట్లో ఉండాలి, ఇలాంటివి ఉండాలి కాదు, ఇటువంటి పాత్ బ్రేకింగ్ సినిమాలు, ఒక ఆల్టర్నేటివ్ సినిమాలు, ఇలాంటి కొత్త ఆలోచనలు రావాలి, అలాంటి అలాంటి ఒక థాట్ని తీసుకొచ్చాడు. అండ్ అందరు చేసేవాళ్ళు నాకు కాకుండా నేను కూడా నాకంటూ ఒక సపరేట్ పాత్ ఉండాలి, నాకంటూ ఒక సపరేట్ ఒక కొత్త కళాకారుడుగా నాకు కూడా ఒక ఒక ప్రత్యేకమైన అస్తిత్వం ఉండాలని కోరుకునే ఒక నటుడు. సో నాకు కూడా it feels like ఏంటి ఇంత ప్రిపేర్ అవుతున్నాడు, సరే మనం కూడా చేద్దాంలే అని కాస్త దెబ్బి పొడిచే ఉండే ఇన్స్పైరింగ్ అట్లా. It's it's we all feed off each other sir.
Fantastic, fantastic. Niharika, మీరు ఈ క్యారెక్టర్స్ మధ్యలో అంటే నార్మల్గా అమ్మాయి ఒక సినిమాలో ఉంది, అబ్బాయిలు ఎంతమంది ఉన్నా అమ్మాయి ఉన్నదంటే ఎవరో ఒకరితో ప్రేమలో పడాలి, ప్రేమించాలి, అదే జాబ్, సినిమా హీరోయిన్ జాబ్. అది దాటి అది దాటి అది దాటి బియాండ్ that ఈ సినిమాలో మీరు చేసింది ఏంటి, మీకు వాళ్ళు ఇచ్చింది ఏంటి చేయమని?
అడుగుతున్నారా సార్? చెప్తున్నా. ఓకే, అది అక్టోబర్ సిక్స్టీన్త్ మీరు థియేటర్లో చూసి మీరే చెప్పండి sir. Beyond as like like you said, as a job, as a woman to be loved, I feel like it has a lot.
మీరు ఇవన్నీ తెలుగులో మాట్లాడకపోతే మా వాళ్ళకి అర్థం కాదు.
మీరు ఇందాక ఎక్కువ తెలుగు వాడొద్దన్నారు కదా, నేను ఇంగ్లీష్లో వాడాను.
నే లేదు మీతో కొన్ని మాటలు
సో మీరు చెప్పినట్టే ఆ అమ్మాయి ప్రేమించబడటం తప్ప ఇంకేం చేస్తారు అంటే అది మీరు థియేటర్లో చూస్తే తెలుస్తుంది. టీజర్లో కూడా I feel like the what see boxing karate చేయడం చూపించారు సార్, అంత ప్రేమలో ఉండటం చూపించలేదు.
అంటే కొడతారా మీరు అందరినీ ఇందులో?
సార్ బా ఇప్పటికీ మీ వాతలు
కాదు కాదు, అంటే బాక్సింగ్ కరాటే అవన్నీ చూపించారంటే
బాక్సింగ్, కరాటే, కుంఫు కొడతాను సార్, అందరినీ తగలాల్సిన వాళ్ళకి బాగానే తగిలి.
కొడతారు. అంటే రౌడీ క్యారెక్టర్ అండి,
కాదండి, రౌడీలు కొట్టే క్యారెక్టర్ అండి నాది, రౌడీలు కొట్టే క్యారెక్టర్.
రౌడీ రౌడీని కొట్టే క్యారెక్టర్ అంటే ఏంటి? సంఘ సేవకురాలా మీరు?
సంఘ లేదండి, నా సంఘాన్ని కాపాడుకుంటాను అంతే, నేను వేరే సేవకురాలు కాదు.
సేవకురాలా
బట్ నా వాళ్ళ దగ్గరికి వచ్చి నా జోలికి వస్తే నేను చూసుకోగలిగే type. I don't need saving, I am the saviour.
అంటే ఒక ముప్పై నలభై సెకండ్లు లేదా ముప్పై సెకండ్లు బట్టి మీరు మాట్లాడుతాను దానిలో ఎక్కడ ప్రేమ గురించి టాపిక్ లేదు, అసలు ప్రేమ లేదా ఇందులో మీకు?
వాళ్ళకి చాలా ఉందండి. అన్నిటిలో అమ్మాయిలకి ఫస్ట్ లవ్ పుడుతుంది కదా, ఇందులో అందరూ ప్రేమ ప్రేమ అని తిరుగుతుంటారు. సో ఈ ప్రేమ గురించి వీళ్ళని అడగాలి. As a stereotypical lover boy, how do you feel?
అంద
<laughs> As as a stereotypical person that just loves in the film, how do you feel? వీళ్ళ క్వశ్చన్ యాక్చువల్లీ.
ఎస్, మీ
వీళ్ళకే ప్రేమ, వాళ్ళే స్వేచ్ఛ స్వేచ్ఛ జానకి జానకి అంటూ తిరిగేది వీళ్ళే. నా పార్టీకి నేను వెళ్ళిపోతా ఉంటాను సార్ యాక్చువల్లీ.
ఏంటి దానికి సమాధానం చెప్పాలి.
అదొక హఠాత్ పరిణామంగా నేను
బలహీనమైన క్షణాల్లో
అలాంటి బలహీనమైన క్షణాల్లో తప్పక జరిగిన అది అలా జరిగిపోయింది. అది కాలక్రమేణా బుద్ధి వచ్చి నేర్చుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. దీనిపై మరింత చర్చించడానికి నా సోదరుడు రాజా మయూర్
రాగమయూర్,
రాగమయూర్ చెప్పు
అంటే యా, దీంట్లో కూడా stereotypical romantic hero and beyond ఉంటుందండి.
ఇది నీ క్యారెక్టరా?
ఆ బియాండ్లో అవును సార్, ఆ బియాండ్ ఏంటో అక్టోబర్ సిక్స్టీన్త్ చూద్దాం.
ఓకే ఓకే, అయితే నీకు అదొక కొంత దేవుడు కొంత ఎంజాయ్మెంట్ అట్లీస్ట్ సినిమాలోనైనా ఇచ్చాడు కదా,
అస్సలు లేదు సార్, అస్సలు అలాంటి ఎంజాయ్మెంట్ అయితే అసలు పాపం ఎవరికీ లభించలేదు ఇందులో
లేదు లేదు అస్సలు.
అంతేనా? అంటే మరి హీరోయిన్ని మీలాంటి హీరోయిన్ని తయారు చేసి పెడితే మధ్యలో ఏముంటుంది?
కదా. అందుకనే
కొట్టడం, తిట్టడం, తన్నడం.
అందుకనే సార్ యూజువలీ స్టీరియోటిపికల్ గా లైక్ you said చాలా మందికి అనిపిస్తుంది కదా హీరోయిన్ అంటే ఇది మాత్రమే చేయాలని. I think this definitely is not one of those films.
Makes a difference makes a difference.
I'm yeah, I'm not going to talk about what it does in the, the ecosystem of cinemas, but this film uh, doesn't have that stereo, that trope. ఆ trope అలా.
అంటే ఇప్పుడు ఈ సినిమా కంప్లీట్గా the content, ఇందాక నేను అన్నట్టుగా కంటెంట్ ఇప్పటి వరకు రిలీజ్ అయినంత వరకు కూడా ఇది అన్ని అంటే ఏదో హ్యాపీ గో లక్కీ లైఫ్, లేకపోతే ఒక స్కాటర్డ్ ఎంటర్టైన్మెంటు, కుర్రాళ్ళు హేవైర్ బాయ్స్, దీని నిండా పిచ్చి పిచ్చిగా తిరిగే కుర్రాళ్ళు, వాళ్ళ లైఫ్ దాని మీద ఏదో ఉన్నట్టుగా ఉంది. బట్ డజంట్ డజ్ it ఇందాక మీ ఇందాక చెప్పినట్టుగా సినిమా బండి గురించి, సినిమా గురించి చెప్పడానికి దీనిలో ఒక పవర్ ఉందని చెప్పినట్టుగా అలాంటి పాయింట్ ఏమైనా ఇందులో క్యారీ అవుతుందా, లేకపోతే ఊరికే లొల్లేనా ఆఖరి వరకు?
సార్? లొల్లి కాకండి సార్, ఏం లేదు సార్. ఇప్పుడు ఏంటంటే ఐడియా is that when మీరు జంగిలిపట్నంకి వస్తే ఏంటంటే పూర్తిగా నవ్వుకొని హ్యాపీగా కాసేపు హ్యాపీ ఎంటర్టైన్మెంట్ సార్. అంటే the the whole point purpose of this film ఏంటంటే నలుగురు ఫ్రెండ్స్ యుక్త వయసులో ఉన్న టీనేజ్లో కానీ యూత్లో ఉండే ఒక నలుగురు ఐదు ఫ్రెండ్స్ ఎప్పుడు చూసినా ఎక్కడ చూసినా ఎంత నవ్వుకుంటారంటే మనం చూసి నిజంగా ఇంత నవ్వేది ఏముందిరా అక్కడ అని అనుకుంటూ ఉంటారు సాధారణంగా.
అదే
అంటే ఎక్కువ మంది యూత్ చూస్తుంటే మా ఇంటి దగ్గర పిల్లలు ఆడుకుంటున్నప్పుడు కూడా ఊరికే నవ్వుతూ ఉంటారు, ప్రతిదానికి నవ్వుతూ ఉంటారు. ఎందుకు నవ్వుతున్నారంటే ఆ వయసు అట్లాంటిది. సో అలాంటి వయసులో ఉన్న ఒక ఐదుగురు వాళ్ళు చేసే పనులు, వాళ్ళ ప్రపంచంలో ఎటువంటి హ్యూమర్ ఉంటుందని డిస్కవర్ చేయడం mitra mandali. అండ్ మీరు అక్టోబర్ పదహారు మీతో పాటు చూసే ఆడియన్స్ కూడా అదే ఫీల్ అవుతారు అనేది మా గట్టి నమ్మకం.
గుడ్. ఇప్పుడు అలాంటి మీ ఇప్పుడు మీరు చేస్తున్న ఫిల్మ్స్ అన్నీ బాగా మంచి సక్సెస్ని క్యారీ చేస్తున్నాయి, మంచి సక్సెస్ రేట్. మొన్న లిటిల్ హార్ట్స్ చాలా పెద్ద హిట్ అయింది.
యో యా డెఫినెట్లీ అదే sir, this slice of a life film. అంటే ఒక రెండు మధ్యతరగతి కుటుంబాల్లో ఉండే ఆస్పిరేషన్స్, వాళ్ళ కళలు, వాళ్ళలో లవ్ స్టోరీస్, అక్కడ ఉండే చాలు. That is so beautiful. And అలాంటి సినిమాలు తీయడం ఇంకా కష్టం అని నాకు నమ్ము నేను నమ్ముతాను సార్. అంటే ఇప్పుడు ఒక నైంటీస్ వెబ్ సిరీస్ తీసుకుంటే కూడా ఎక్కడో నెగ్లెక్ట్ అయిపోయిన ఎమోషన్స్ అన్ని సడన్గా బయటకు వచ్చి కనిపిస్తూ చూస్తుంటే మన జీవితం మనమే చూసుకుంటున్నట్టు ఉంటుంది. So this is that kind of one of that kind of films. కాకపోతే ఇందులో ఏంటంటే మా డైరెక్టర్కి వ్యంగ్యం రాసే బాగా కళ ఉందన్నమాట. ఆయన is very satirist. So చాలా సెటైర్ వేసాడు.
ఓ
మీరు ఒకసారి యమగోలలో ఉండే సెటైర్ మీరు అట్లాంటి కైండ్ ఆఫ్ సెటైర్ మీరు కొంచెం దీంట్లో చూస్తారు.
ఓ Yamagola,
Yeah yeah it's it's most iconic writing sir. అంటే తెలుగు తెలుగులోనే చాలా గొప్ప సెటైరింగ్ సెటైరిక్ రైటింగ్ అంటే నా దృష్టిలో యమగోల నెంబర్ వన్, డివి నరసరాజు గారు.
ఎస్, డివి నరసరాజు గారు రాశారు.
సో అలాంటి వ్యంగ్యం చూసి ఉందిలే ఉన్నాయి కాదన్ను, కానీ ఇప్పుడు మళ్ళీ అట్లాంటి ఎందుకో కొంచెం నాకు షేడ్స్ ఇందులో కనిపించాయి.
అంటే there is not one serious moment in the films, not even for a second.
oh okay,
ఒక్క serious moment కూడా ఉండదు.
Yeah, even a serious situation will have
ప్రతిదీ ఒకవేళ ఒకటి చెయ్యి నరికేసినా అది ఆ దాన్ని చూసి కూడా నవ్వుతాం మనం.
Yeah, even
నరకడాన్ని కూడా నా- నవ్వుపించే నరకడం ఉంటుంది అక్కడ.
ఓ
సో అలా
love trope కూడా satire sir.
ఆహా.
How far will you go for love అనేది if you watch it satirically ఎలా ఉంటుందో.
అంటే ఇన్ జనరల్గా ఇలాంటి సినిమాల్లో ఏమవుతుందంటే హీరోయిన్ పాయింట్ ఆఫ్ వ్యూలో సినిమా పెద్ద హిట్ అయితే మీకు ఒక మార్కు మార్కింగ్ గ్రేడేషన్ వస్తాయి and you will have opportunities, right? ఇప్పుడు ఈ సినిమాలో మీరు జనరల్ కమర్షియల్ మెటీరియల్ కారు,
కాదు,
స్కిన్ షోయింగు, రైన్ సాంగ్స్ అట్లాంటివి ఏమో జనరల్
యా,
ఉన్నాయి ఉన్నాయి
చిచి లేవు సార్.
లేవు లేవు
అక్కడ ఆగాను అందుకే నేను,
యా, లేదు లేదు, అస్సలు లేదు.
లేదు సార్, లేదు లేవు లేవు
అలాంటివి ఏం లేవు కదా. హౌ ఈ ఈ క్యారెక్టర్ మీ కెరీర్కి ఎవరు వచ్చినా ఒక యాస్పిరేషన్స్తోని పెద్ద హీరోయిన్ అవ్వాలని అనుకుంటారు కదా.
For sure, yeah.
ఇప్పుడు ఏ ప్లే ఏ పాయింట్ మీకు ప్లస్ అవుతుందండి మీ కెరీర్కి సినిమాలో?
Sir,
కేవలం సినిమా హిట్ అయితేనేనా?
I don't, అది హిట్ అవుతుందని నాకు గట్టిగా నమ్మకం ఉంది first of all.
good, తదాస్తు.
Thank you. And besides that, I feel like ఏం రిజల్ట్ ఏమైనా ఆ క్యారెక్టర్ ఒక, like you said, for women there are stereotypical boxes they're put in, but this is not one of them. And I think చాలానే ఇచ్చారు సార్ స్కోప్ అమ్మాయికి ఇందులో. ఇన్ఫ్యాక్ట్ హీరోలకి ఇచ్చే అంత ఇచ్చారు, I I would say. My you can correct me if I'm wrong.
sir. Our poster is our answer sir. No character is less.
yeah
Yeah,
Yes, అందరూ అందరూ మీ మొత్తం పెట్టేశారు మీ ఊరు.
యా, and Prasad నాకంటే పెద్దవాడా, నేను వాడికంటే చిన్నవాడా, లేకపోతే రాగా, ఇదంతా కాదు.
Yeah, and that's how.
We are just on a level playing field.
కానీ మంచి కాస్టింగ్ ఉన్నారు మీకు అది
Yes yes definitely.
Yeah,
సినిమాలో.
అండ్ యాక్చువల్లీ ఒక్కొక్కటిది ఒక్కొక్క స్టైల్ ఆఫ్ కామెడీ. మీరు చూస్తే దర్శిది ఒకలా ఉంటుంది, నిహారిక ఒకలా ఒకలా ఉంటుంది, విష్ణుది ఒకలా ఇంకో స్టైల్. సో వీళ్ళందరినీ కలిపి ఒక ఆర్కెస్ట్రా లాగా చేశాడు మా డైరెక్టర్. ఎవరెవరి కామెడీని వాళ్ళని పట్టుకొని తన స్టైల్లో అందరిది చేయించి, అండ్ not just us అండి, వెన్నెల కిషోర్ గారు, సత్య గారు,
అవును
V T V గారు, Satyaprakash,
పోకిరి సత్యప్రకాష్ గారు Satyaprakash గారు, వీటివి గణేష్ గారు, బ్రహ్మ బ్రహ్మానందం గారు కూడా ఉన్నారు కొంచెం.
అవును.
సో ఇవన్నీ అసలు you name it,
కాదు, Brahmanandam గారికి మంచి ఫుల్ లెంత్ క్యారెక్టర్ ఎక్కడైనా వాడారా?
brief, very brief,
బ్రీఫ్గా వచ్చి వెళ్ళే
brief
very brief.
guest Guest appearance అనుకోండి sir
Brief role.
guest, yeah
actually.
Okay,
అంటే we don't want cheat audience also, we very honest.
that's అందుకే అడిగి నేను నేను అనబోతున్నాను ఆ మాట, నువ్వు అనేసావు చీటింగ్ అన్నమాట.
లేదు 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 సార్, దీంట్లో గిమిక్ ఏం లేదు. It's a brief role వాళ్ళది, చాలా చిన్న role actually. And it is in in a way, <clears throat> అంటే మా ఉద్దేశం కూడా, నాకంటే కూడా మా డైరెక్టర్ ఉద్దేశం ఏంటంటే is to celebrate the work of our legend Brahmanandam garu. And and వారు ఎప్పుడో సరదాగా దాన్ని పట్టుకొనే మేము ఒక సాంగే చేసుకొని ఒక మూమెంట్ క్రియేట్ చేసాం. సో అలాంటి ఒక moment. So it's a very brief,
It's like a tribute tribute purely tribute.
yeah.
just celebrate his work more than tribute.
The the best moment ఈ ఫిల్మ్లో నీకు నచ్చింది పర్సనల్గా ఒక బెస్ట్ మూమెంట్ చెప్పాలంటే?
ఏం లేదు సార్, అంటే నేను చాలా పడుకొని లేచి ఇప్పుడు ఎవరో వస్తారంటగా రైటర్ అతను విజయ అనగానే సీతారాం తీసుకొచ్చి సీతారాం కూర్చోబెట్టి నాకు కథ చెప్పాడు మా ఇంట్లో. I think that is the best moment sir ఈ సినిమాకి సంబంధించింది.
అవునా?
To able to hear Vijay talk about this story, I think nothing like it.
Okay,
అంటే ఇప్పుడే ప్రతి అంటే ప్రతి నటుడికి ఏంటి ఎట్లా ఉంటుందంటే ఏం చేయాలరా బాబు, తర్వాత ఏం చేయాలరా అని ఈ ప్రెషర్లో ఉంటాం కదా.
అవును,
ఒక కథకి ఎంత బలం ఉంటుందో తెలుసుకునేది at one moment it is so liberating. So అలాంటిది నాకు డెఫినెట్లీ నేను కథ చెప్పినప్పుడు.
ఫంటాస్టిక్. నీ వరకు నువ్వు చెప్పాలంటే ఏం చెప్తావు రాగమయి?
నాకు అంటే బేసికలీ నేను మామూలుగా ఏదైనా సినిమా సైన్ చేసేటప్పుడు నాకు మిగతా యాక్టర్స్ చాలా ఇంపార్టెంట్. నాకు నేను కాస్టింగ్ పైన నాకు చాలా ఒక స్పెషల్ ఇంపార్టెన్స్ ఇస్తాను. అండ్ I believe మిగతా వాళ్ళందరూ ఇదర్ నా అంతా ఆర్ నాకంటే బెటర్ యాక్టింగ్ చేసే వాళ్ళు ఉండడమే నేను ప్రిఫర్ చేస్తాను. సో that వాళ్ళ నుంచి నేర్చుకోవడం ఆర్ ఆర్ ఆ కాంపిటేటివ్ స్పిరిట్కి కానీ, అండ్ ఓవరాల్ సినిమా కూడా నా I feel it's an it's always ensemble work, team work. ఒకడే చేసుకుంటూ పోతే ఇంకోటి సరిగ్గా చేయకపోతే at the end of the day cinema పండదు. మేబీ ఆ టూ మినిట్స్ నేను పనిచేసినప్పుడు వర్క్ అవ్వచ్చు, కానీ మిగతా సీన్ అంతా నడవదు. అదే when you have good actors throughout the film, I think that's where job ఇచ్చాను. సో నేను వీళ్ళ మన mitra mandali ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఒక బేసికలీ ఈ క్యారెక్టర్కి వీళ్ళు అని పెద్ద బోర్డ్స్ పెడతారు సార్, పిన్స్ పెట్టేసి ఈ ఫోటో పెడతారు. ఆ మొత్తం photo is filled with such great talent. ఇప్పుడు మన శుభంలో వంశీ చేశాడు, ఆ పిల్లోడు ఉన్నాడు. మళ్ళీ చాయ్ బిస్కెట్లు మహేంద్ర అని ఒక అబ్బాయి చేస్తాడు, ఆ పిల్లోడు. మళ్ళీ ఇక్కడ there is big stalwarts like Satya, Vennela Kishore గారు, లైక్ ఇంకా you name it, అందరూ ఉన్నారు. సో వీళ్ళందరిని చూసి అంటే I felt very small, which I feel good about it. వీళ్ళందరి మధ్యలో ఓ క్యారెక్టర్ ఉంది అనేసరికి సో మొత్తం పేరుతో.
నీకు క్యారెక్టర్ ఉంది,
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈవీ సినిమా, ఈవీ గారి సినిమాల్లో యూస్ టు have Brahmanandam గారు, కోట గారు, మల్లికార్జున గారు, ఎల్పి లేని వారు వాళ్ళందరితో ఒక లైక్ విజయ్ ఎలా చేసాడో నాకు అవే గుర్తొచ్చాయి.
ఇంకా లేని వాళ్ళు లేరు.
ఇంతమందితో చేయడం సినిమా చాలా కష్టం సార్. అలాంటిది ఇంతమందిని తీసుకొచ్చి ఆ కామెడీ పండించి ఈ రోజు ఇవాళ ఇంత అంటే I'm very very confident about the film. పొద్దున డబ్బింగ్ చెప్తున్నాం, ట్రైలర్ చూసాను, I'm sure it will go bonkers at box office.
Oh good good good. ఈ ఈ ఫిల్మ్ తర్వాత మీరు క్యారెక్టర్లు సెలెక్ట్ చేసుకోవడం కానీ, both for both of you and for you also, క్యారెక్టర్లు సెలెక్ట్ చేసుకోవడం, కథలను సెలెక్ట్ చేసుకోవడం కొంచెం ఛాలెంజ్ అవుతుందా? అంటే ఇలాంటి క్యారెక్టర్లు ఇలాంటి సినిమాలు హిట్ అయిన తర్వాత
లేదు sir, I'm very clear. I want to break every image that I film creates for me. And ఒక సెట్ ఆఫ్ ఇప్పుడు అంటే ఇది ఈ సినిమా చూసిన తర్వాత ఒక జనాల్లో ఒక ఇమేజ్ వస్తుంది, లేకపోతే ఇండస్ట్రీలో ఒక కైండ్ ఆఫ్ ఇమేజ్ వస్తుంది. అంటే if I'm answering your question right, ఛాలెంజింగ్గా కంటే కూడా దీనికంటే పూర్తిగా వ్యతిరేకమైన ఏదైనా క్యారెక్టర్ చేయాలని అనుకుంటాను సార్.
వ్యతిరేకమైన క్యారెక్టర్ ఏంటంటే కత్తులు పట్టుకుని అందరినీ పొడుచుకుంటే
అలా కాదు అలా కాదు నేనేమంటే కంప్లీట్లీ ఆపోజిట్. అంటే ఈ క్యారెక్టర్ తాలూకా ఇమేజ్కి సంబంధం లేని కంప్లీట్లీ డిఫరెంట్ క్యారెక్టర్.
అదే
సో అప్పుడే నాకు I'll be in a safe space. నేను మళ్ళీ mitra mandali టూ త్రీ అని పెట్టుకున్నాను అనుకోండి, నాకు ఆ ఇమేజ్లో ట్రాప్లో పడతాను నేను.
mitra mandali టూ కనుక ఒకవేళ డైరెక్టర్ ప్లాన్ చేస్తే what is your fate, tell me.
నేను అది పదిహేడో తారీఖు చెప్తాను సార్.
ఏంది సినిమా సక్సెస్ బట్టి మాట్లాడతావా?
లేదు సార్, అంటే నేను ఏమవుతుందంటే ఫ్రాంక్లీ స్పీకింగ్ నేను ఇప్పుడు డబ్బింగ్ చెప్తున్నాం అదంతా వేరే, కానీ నేను సినిమా ఇంకా పూర్తిగా చూసుకోలేదు. అండ్ కొన్నిసార్లు ఏమంటారు అనిపిస్తుంది సార్, ఇప్పుడు ఒక film if I feel ఆ ఫిలిం is really amazing, దీన్ని దాన్ని మళ్ళీ దాన్ని సీక్వెల్ ప్రీక్వెల్ చేయాలని నాకు ఉండదు sir.
No, it must be a
I stand alone.
Yeah.
masterpiece, must be a masterpiece.
Yeah, ఇప్పుడు జాతి రత్నాలు, బలగం, I will never do a second part to that sir, because it is అవసరం లేదు దానికి ఫస్ట్ ఆఫ్ ఆల్.
అవసరం.
Masterpieces do not ప్రీక్వెల్ అండ్ సీక్వెల్.
Yeah sir, వద్దు. అండ్ ఇది నాకు చెప్పింది ఎవరో కాదు, ఇది సురేష్ కృష్ణ గారు చెప్పారు నాకు. So everybody after Baasha release, Baasha two చేయండి అలాంటిది ఇంకో, because Baasha is a very ground breaking film in own sense.
Obviously. That's a template for hundred of films.
ఎన్నో ఫిల్మ్స్ కి. అండ్ రజనీకాంత్ గారిని ఆయన అందరూ ఈయన అడుగుతున్నారని సురేష్ గారు వెళ్ళి అడిగారంట, సార్ రజనీ సార్ అది எல்லாமே కూப்பிட అంటే ఎన్నారో అడుగుతున్నారు సార్ ఏమైనా చేద్దాం అంటే, వద్దు sir, it's not you know touch those, ఆ మ్యాజిక్ ఒకసారి క్రియేట్ అయింది మళ్ళీ మళ్ళీ రాదు అని అన్నారంట ఆయన. సో చెప్పినప్పుడు నాకు కూడా అర్థమైంది ఎగ్జాక్ట్లీ కదా. అంటే అది ఎట్లా ఉంటుందంటే ఇప్పుడు you have to match that greatness and also go beyond that. It's like చాలా తక్కువ అవుతాయి అలాంటి సందర్భాలు అవి. అండ్ ఏమో నేను చేయలేనేమో నాకే భయం వస్తుంది, అందుకే నేను వద్దురా బాబు వాటి జోలికి వెళ్ళదు.
Excellent excellent. ఏదైనా సరే మీరు మాట్లాడే మాటల్లో కానీ మీరు మీరు వదిలిన కంటెంట్లో కానీ చూసినప్పుడు ఏమనిపిస్తుందంటే it will be a a great feast for them who really love entertainment. నవ్వుకోవడం సరదాగా టూ అండ్ హాఫ్ అవర్స్ హాయిగా, అంటే irresponsible way of living.
Yeah, the beautiful form of living which we can't, but yeah కనీసం సినిమాలో అయినా చూసుకుందాం.
అదే సరదాగా కూర్చుని నవ్వుకోవడానికి ఏం బాధ్యత అక్కర్లేదు కదా, సరదాగా నాలుగు జోకులు వేసుకుని.
And it is good to be bored sir.
Good to be really. అలాంటి అవి దొరక్కే కదా సినిమాలకు వచ్చేది. అండ్ సినిమాల్లోనే అలాంటిది దొరికినప్పుడు that will be really celebration celebration of auditoriums really. I wish you all the very best. ఈ సినిమా చాలా పెద్ద హిట్ అవ్వాలి. అండ్ డైరెక్టర్, కొత్త డైరెక్టర్ పేరు విజయ్
విజయ్ విజయ్ విజయేందర్ సత్తు.
విజయేందర్ సత్తుకి చాలా పెద్ద హిట్ రావాలి. మీరందరూ హిట్లు చూశారు and this girl also demands the hit and
deserves the hit.
Desires. మీ అందరికీ మంచి హిట్ రావాలి. ఈ సినిమా ఒక పారాడైమ్ లాగా, ఒక టెంప్లెట్ లాగా సినిమా ఇండస్ట్రీకి తర్వాత వచ్చే డైరెక్టర్లకు కానీ యాక్టర్లకు కానీ సినిమా చాలా గొప్ప ఊపిరిని పోయాలని కోరుకుంటూ wish you all the very best.
Thank you Nagendra garu, thank you so much. Thank you.
అది ఈ సినిమా తాలూకా సారాంశం. అండ్ ఎంటర్టైన్మెంట్ సినిమాలు బాగా ఆడుతున్నాయి. మన లిటిల్ హార్ట్స్ వచ్చి చిత్తక్ కొట్టేసింది అసలు. ఆ పెట్టిన పెట్టుబడులు ఏంటి, దాని రెవెన్యూ ఏంటి, సంబంధమే లేదు. పెద్ద సినిమాలన్నీ ఓ పక్కన మూలుగుతుంటే ఈ సినిమా వచ్చి దొల్లగొట్టేసింది. అలాంటి సినిమావే ఇది కూడా హండ్రెడ్ పర్సెంట్ అవుతుందని ఒక రిపోర్ట్ ఉన్నది ఫిల్మ్ ఇండస్ట్రీలో. అండ్ యాక్టర్స్గా డబ్బింగ్ చెప్పినప్పుడు కానీ ఇంకో చోట కానీ వాళ్ళు చాలా చాలా ఎంటర్టైనింగ్గా వాళ్ళే ఫీల్ అవుతున్నారంటే ఆ ఫీలింగ్ మనకి ఆడియన్స్గా ఆడిటోరియంలో గ్యారంటీగా కలుగుతుంది. కాబట్టి don't miss on sixteenth of this month Mitra Mandali. మీరు ఒక్కరే కాదు, మీ మిత్రమండలి అందరితో కలిసి వెళ్ళి సినిమా చూడండి. Thank you.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.